హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలా, అందులో ఉండాలా. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక ఆర్డర్ అయితే వచ్చేసింది అనమాట మీషో నుంచి. ఈరోజైతే మనము క్యాన్ వాటర్లో తీసుకొని తాగడానికి వంచుకోవడము, కింద పిల్లలు అయితే చిన్న పిల్లలు కింద వేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా మన ట్యాప్ వాటర్ లాగా తీసుకునే అవకాశం ఉంది. అది మీషోలో అయితే ఆర్డర్ పెట్టాను, ట్యాప్ వాటర్ లాగా తీసుకోవడానికి. అది మనకు ఎలా ఉంది, ఏమొచ్చింది అనేది చూపిస్తా చూడండి. మా పాప అయితే ఊరికే క్యాన్ తీసేసి వంచేసి నీళ్ళన్నీ కింద పోస్తూ ఉంటుంది. లేదంటే కనుక మమ్మీ వాటర్ మమ్మీ వాటర్ అని ఊరికే సతాయిస్తూ ఉంటుంది. నాకు ఎన్నిసార్లు ఇచ్చినా కూడా పదే పదే విసిగిస్తూ ఉంటుంది. అందుకే అందరికీ యూజ్ అయ్యేలాగా ఉండే వాటర్ ట్యాప్ అయితే బుక్ చేశాను నేను. ఇదైతే ఆన్లైన్లో 204 ఉంది, నాకైతే 186కి వచ్చేసింది అనమాట. నేనైతే ఆర్డర్ పెట్టాను, ఈరోజు వచ్చింది. చూడండి ఎలా ఉందో మీకు చూపిస్తా. మా వాడు తీయడానికి చాలా కష్టపడుతున్నాడు. ఇగోండి చూసేసారా, అగోండి స్ట్రాంగ్ పంప్ అని మనం దాన్ని పైన ప్రెస్ చేస్తే వాటర్ అనేవి వచ్చేస్తాయి. ఇప్పుడు అది ఎలా తీయాలా, ఎలా సెట్ చేసుకోవాలో కూడా సెట్టింగ్ కూడా చూపిస్తా చూడండి. మా బాబు చూపిస్తాడు. మనకైతే ఈ వాటర్ ప్రెస్ చేస్తే వస్తాయి అన్నమాట. ఇది వాటర్ ప్రెషరు. దీనికైతే ఒక 3 పైప్స్ ఇచ్చారు మనకు. మనం వాటర్ అవి ట్యాప్ లాగా వచ్చేయడానికి ఈ పైప్ అయితే ఇలా కనెక్ట్ చేసుకోవాలి. 3 అయితే ఉంటాయి క్యాన్కి కింది వరకు వెళ్తాయి. మనకు వాటర్ కింద ఉన్న వాటర్ కూడా వచ్చేస్తాయి అన్నమాట. ఇవే ఈ 3 పైపులు కనెక్షన్ ఇలా ఇచ్చుకోవాలి. ఇచ్చిన తర్వాత చూసారా క్యాన్ అయితే ఇగోండి, క్యాన్కి సరిపోతా లేదని మా వాడు ఒకసారి చెక్ చేశాడు, కరెక్ట్గా సరిపోతుంది. అలా ఫిట్ చేసుకోవాలా. ఫిట్ చేసుకున్నాక అలా ప్రెస్ చేస్తే అదిగోండి వాటర్ వస్తున్నాయి చూడండి. మనం ఓన్లీ దాంట్లో పెట్టేసి ప్రెస్ చేయాలంతే. ప్రెస్ చేస్తే వాటర్ అయితే వచ్చేస్తుంది. ఇంతే, చాలా ఈజీ అనమాట. మాకైతే ఈ ప్రోడక్ట్ బాగా నచ్చింది. మీకు కూడా ఈ ట్యాపు మనం వాటర్ తీసుకున్న తర్వాత అట్లా క్లోజ్ పెట్టుకోవచ్చు. మీకు కూడా ఈ ప్రోడక్ట్ నచ్చితే కనుక ఖచ్చితంగా మీషోలో అయితే తీసుకోండి. ఎలా ఉంది? నాకైతే సూపర్గా అనిపించింది. దీనికి మళ్ళీ ఇవి ఛార్జరింగ్కు వైర్ పోకుండా ఇవి వస్తాయి కదా స్ప్రింగ్, అవి కూడా మాకు ఫ్రీగా వచ్చాయి అందులోనే, ఆ సెట్లోనే. చూడండి ఇంకో ఇలా అయితే వచ్చాయి. ఛార్జింగ్ అనేది వైర్ పోకుండా.